హాయ్ అండి అందరికీ, welcome to Surya Nandu vlogs. ఈరోజు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు. కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గోంగూర వేసుకోవాలి. కొంచెం బాగా వేపుకోవాలి, దగ్గర పడేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకొని కొంచెం వేడైనాక ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని గోంగూరని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారీలో వేసుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర కూడా వేసుకోవాలండి. కొంచెం చింతపండు, నాలుగు రెబ్బలు చిన్నులపాయలు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి.
ఇంతేనండి, గోంగూర పచ్చడిలో కొంచెం పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. గోంగూర పచ్చడి రెడీ. ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye all.